ఈరోజు తోటకూర చేసుకుంటున్నాం.
మనం తోటకూర చేసుకునే ముందు తోటకూరకున్న ముదురు పట్టిన పీస్ అంతా తీసేయాలి. ముదురు పట్టిన పీస్ అంతా తీసేస్తే కూర నీట్గా రుచిగా ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు తోటకూరను మొత్తం ఇలా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఒక చిన్న ప్లాస్టిక్ టబ్ తీసుకొని దాంట్లో వాటర్ వేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు తోటకూరను మొత్తం వేసుకో. తోటకూరను మొత్తం ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత మళ్ళీ ఆ వాటర్ పాడేసి మరి వాటర్ మార్చుకొని నీట్గా తోటకూరను మొత్తం దాంట్లో వేసి కడిగిన తోటకూర అంతా ఒక గిన్నెలో తీసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్లో వేసిన ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వన్ సెకండ్ అలా వేగిన తర్వాత మనం పచ్చిమిర్చి వేసుకోవటం లేదు కాబట్టి ఫోర్ ఫైవ్ రెడ్ చిల్లీస్ వేసుకుంటున్నాము. చిల్లీస్ నూనెలో అలా వేగిన తర్వాత మూడు రెంబల కరివేపాకు తీసుకొని కరివేపాకును తాలింపులో వేసి వేగనివ్వాలి. కరివేపాకును నూనెలో టూ సెకండ్స్ అలా వేగనిచ్చిన తర్వాత త్రీ మీడియం సైజ్ కోసి పెట్టుకున్న ఆనియన్స్ని నూనెలో వేయాలి. నూనెలో వేసిన ఆనియన్స్ని బాగా కలుపుకోవాలి. నూనెలో ఎక్కువగా వేగనివ్వకూడదు, మాడనివ్వకూడదు, ఎందుకంటే రుచి పోతుంది. వీడియోలో చూపిస్తున్నట్లు బాగా కలుపుకోవాలి. లైట్ పింకిష్ కలర్ వచ్చినప్పుడు చిటికెడు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి బాగా. మనం ఇప్పుడు కడిగి పెట్టుకున్న తోటకూర మొత్తం తాలింపులో వేసి బాగా కలపాలి. ఎక్కడ గ్యాప్ లేకోకున్నట్లు తోటకూరను మొత్తం బాగా కలపాలి. ఇలా గ్యాప్ లేకోకున్నట్లు కలుపుకోవడం వల్ల రుచి ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, మొత్తం తోటకూరకు పట్టుకుంటుంది. తోటకూరను అలా టూ మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత తోటకూరకు తగినంత సాల్ట్ వేసుకోవాలి. మేమైతే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ అంతా తోటకూరకు పట్టుకునేలాగా మనం బాగా కలుపుకోవాలి. తోటకూరను ఎక్కడ గ్యాప్ లేకోకున్నట్లు కలుపుకోవాలి. కలిపిన అయిన తర్వాత ఇంకొకసారి నీట్గా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మగ్గనిచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి కలుపుకోవాలి. కారం ఎక్కువ తినేవారైతే టూ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. కారం తక్కువ తినేవారైతే టూ స్పూన్స్ వేసుకోవాలి. కారం వేసిన తర్వాత తోటకూరను మొత్తం ఇలా వీడియోలో చూపించినట్లు కలుపుకోవాలి. కూరను మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. తోటకూర అంతా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తోటకూరలో కాంబినేషన్ చపాతీ అయితే చాలా బాగుంటుంది.
చపాతీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకున్నాను.
వీడియోలో చూపిస్తున్నట్లు నాలా మీరు చపాతీలు రౌండ్గా తిక్కేవారైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి.
చపాతీ తిక్కడం పూర్తయిన తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని రెండు వైపులా చపాతీ కాల్చుకున్నాను. చపాతీ పైన లైట్గా ఆయిల్ వేసి చలాకుతో నీట్గా అప్లై చేసుకొని ఇంకొక సైడ్ తిప్పుకొని లైట్గా ఆయిల్ వేసుకొని నీట్గా రెండు వైపులా కాల్చుకొని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్ తీసుకొని చపాతీ సర్వ్ చేసుకొని తోటకూర వేసుకొని ఆనియన్స్ కూడా సర్వ్ చేసుకున్నాను. నాకు చపాతీ, తోటకూర, ఆనియన్స్ పెట్టుకొని తినడం అంటే చాలా ఇష్టం. టేస్ట్ అయితే చాలా బాగుంది. నాలా మీరు ఎప్పుడైనా ట్రై చేసింటే కామెంట్ చేయండి. See you soon.